ధ్యానాంశం కనికరము లేని దాసుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన మనము మరి ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్పినటువంటి ఉపమానముల్లో కనికరము లేని దాసుడు అనేటువంటి ఉపమానాన్ని మనం చూడబోతున్నాం. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇప్పటి వరకు చెప్పినటువంటి ఉపమానాలు గతంలో చూసినట్లయితే అవన్నీ కూడా పరలోక రాజ్య స్వభావాన్ని గురించి తెలియపరిచేవిగా ఉన్నాయి. పరలోక రాజ్య విస్తరణ గురించి, పరలోక రాజ్యం యొక్క వ్యాప్తి గురించి, పరలోక రాజ్యం తర్వాత మరి జరగబోయే ఆ తీర్పు గురించి అనేక విషయాలను మనం తెలుసుకున్నాం. అయితే ఈ దినాన ఈ యొక్క ఉపమానం ద్వారా తెలుసుకోవాల్సిన విషయాన్ని ముందుగా మనం చూసినట్లయితే పరలోక రాజ్యంలో ఉండేటువంటి పౌరుల యొక్క స్వభావాన్ని తెలియపరిచేదిగా ఉంది. జాగ్రత్తగా గమనించండి. కనుక పరలోక రాజ్యంలో ఉండేటువంటి పౌరులు ఎలాంటి హృదయాన్ని కలిగి ఉండాలి, ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉండాలనే విషయాన్ని గురించి తెలియపరిచే ఉపమానంగా ఉంది. అయితే ఈ ఉపమానాన్ని గురించి మనం జాగ్రత్తగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై ఐదు వచనాల వరకు మనం గమనించినప్పుడు ఈ ఉపమానం కనిపిస్తుంది. మీకు స్థూలంగా చెప్తాను, ఎక్కువ వచనాలు ఉన్నాయి గనక. ఇక్కడ ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు తన లెక్కలను సరిచూసుకుంటున్నాడు. ఆ లెక్కలను సరిచూసుకునేటప్పుడు తనకి పదివేల తలంతులు అచ్చి ఉన్నటువంటి ఒక దాసుడు గుర్తుకొచ్చాడు. ఈ పదివేల తలంతుల్ని ఆ ఇది లెక్క చూసినట్లయితే ప్రస్తుత కాలమాన ప్రకారంగా సుమారు ముప్పై కోట్ల వరకు ఆస్తి ఉంటుందనే ఒక బైబిల్ పండితుల ఆలోచన. ఇన్ని కోట్ల అప్పును వసూలు చేయటానికి ఆయన పిలిపించాడు ఆ దాసుణ్ణి. అయ్యా, నీవు చూస్తే కొన్ని కోట్ల ఆస్తి నీ దగ్గర ఉండిపోయింది గనక నా సొమ్ము నాకు ఇచ్చేయి అన్నాడు. అంటే ఈయన్ని లేదన్నాడు. అయితే నీ భార్యను, నీ పిల్లలను అందరినీ కూడా మరి అమ్మివేసి, అవసరమైతే నీకున్నటువంటి ఇంటిని, ఆస్తిని అమ్మివేసి నా అప్పు తీర్చమన్నాడు. అప్పు తీర్చమంటే ఆ యొక్క దాసుడు ఒకసారిగా కాళ్ల మీద పడి, అయ్యా నా దగ్గర ఏమీ లేదని సాగిలు పడి మరి బ్రతిమాలుకున్నప్పుడు ఆ రాజు కనికరపడి, సరే నువ్వు ఇవ్వాల్సినటువంటి అనేక కోట్ల రూపాయలను కూడా పదివేల తలంతులు కూడా నేను క్షమించేస్తున్నాను, వెళ్ళిపో అన్నాడు. వెళ్ళిపో అన్నప్పుడు ఈ దాసుడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి తనకు అచ్చి ఉన్నటువంటి తోటి దాసుడు, తనలాంటి మరొకడు ఉన్నాడు. తనకి ఒక నూరు దే నూరు దేనారాలు అప్పున్నాడు. ఈ నూరు దేనారాలు అప్పున్నటువంటి మరొకడు కనిపించాడు. కనిపించేసరికి ఒకసారిగా మెడ పట్టుకున్నాడు, గొంతుకు పట్టుకున్నాడు. ఏది నా నూరు నువ్వు నా నూరు దేనారాలు ఇమ్మన్నాడు. ఏమంటే నేను ఇవ్వలేను అన్నాడు. నా దగ్గర లేవని బ్రతిమాలుకున్నాడు. అయితే ఈయన తీసుకెళ్లి చెరసాల్లో వేసేయండి అన్నాడు. ఆ వెంటనే చెరసాల్లో వేశారు. ఈ యొక్క విషయం అంతా ఇతనుకి క్షమించినటువంటి పదివేల తలంతులు క్షమించినటువంటి రాజుకు తెలియవచ్చింది. ఎవరో వెళ్ళి చెప్పారు, అయ్యో నేను ఎన్ని కోట్ల ఆస్తిని నేను అతను క్షమించానే, నూరు దేనాలు క్షమించలేకపోయాడా అంటే, నూరు దేనాలు అంటే ఇప్పుడు కాల్కులేషన్స్ లో ఐదు వేలు అన్నారు. నేను ఎన్ని కోట్ల ఆస్తిని క్షమిస్తే ఐదు వేలు క్షమించలేకపోయాడు అతను. సరే వాడిని పిలిపించండి ముందు అన్నాడు. రాజు పిలిపించారు. పిలిపించిన వెంటనే మరలా ఇతన్ని తీసుకెళ్లి ఐదేశారు.
చెరసాల్లో వేశారు. ఎందుకన్నట్లయితే, నేను నిన్ను క్షమించాను, అంత ఆస్తిని కూడా అంత అప్పును కూడా వదిలేశాను, మరి నీ తోటివాడిని నూరు దినారాలకు కొద్దిగా నువ్వు క్షమించలేవా? క్షమాపణ పొందినటువంటి నీవు క్షమాపణ నేర్చుకోలేకపోయావా? కనుక నీలాంటి వాడు ఖచ్చితంగా నువ్వు శిక్ష అనుభవించాలని చెప్పి చెరసాల్లో వేశారు. ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ ఉపమాన భావాన్ని మనం చూసినప్పుడు ఈ ఉపమానాన్ని చెప్పడానికి గల కారణాలు ఎక్కడొచ్చినాయి అనే మూలాన్ని మనం చూద్దాం. ఈ ఉపమానాన్ని చెప్పడానికి గల కారణం ఏం జరిగిందయ్యా అన్నట్లయితే, ఈ ఉపమానాన్ని చెప్పడానికి ముందు పేతురుకి ప్రభువారికి కొన్ని మాటలు జరిగినాయి. ఈ మాటల్లో పేతురు ప్రభువారిని ఒక మాట అడిగాడు. చూద్దాం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చూసినట్లయితే, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించవలను? ఏడు మార్లు మట్టుగా అని అడిగాను. ఇక్కడ చూడండి, పేతురు వచ్చారు ప్రభువారి దగ్గరికి వచ్చి గర్వంగా అడుగుతున్నారు, అతిశయంతో అడుగుతున్నారు, నేను నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేస్తే ఎన్నిసార్లు క్షమించాలో చెప్పు? ఏడు మార్లు మట్టుగా. ఎందుకన్నట్లయితే యూదులైనటువంటి వారు, ఆ రోజుల్లో ఉండేటువంటి రబ్బీస్ బోధకులు అనేటువంటి వారు ఎలాంటి మరి బోధన చెప్పారయ్యా అన్నట్లయితే, ఎవరినైనా సరే ఒక మూడు సార్లు క్షమించటం అంటే గొప్ప విషయం అనేటువంటి ఒక బోధన తీసుకొచ్చారు. కనుక ఆనాటి సమాజంలో ఎవరైనా తప్పిదం చేసినప్పుడు వారిని మూడు మార్లు మటు క్షమించటం అంటే గొప్ప విషయంగా పరిగణించబడేది. అయితే పేతురు వాటికంటే అధికమైనటువంటి లెక్కను తీసుకొచ్చారు ప్రభువారి దగ్గరికి. అందరూ మూడు మార్లు అంటే, ప్రభువా నేను ఏడు మార్లు మట్టుకు నేను క్షమిస్తాను, సరిపోద్దా అని గర్వంగా అడిగారు. అయితే ప్రభువారు అంటున్నారు, చూడండి ఇరవై రెండో వచనం, అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకే కాదు గాని డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను. ఇక్కడ చూడండి, డెబ్బది ఏళ్ల మారు మట్టుకు ఆ అనేక వేల సార్లు నువ్వు క్షమిస్తూనే ఉండాలి అనే విషయం తెలియపరుస్తూ, అసలైన విషయం ఏంటంటే అక్షరార్థంగా కాకుండా చెప్పబడేటువంటి మాట ఏంటంటే, హద్దులు లేనటువంటి క్షమాపణ కావాలి. దానికి లెక్కలేదు, దానికి పరిమితి లేదు. ఎన్నిసార్లు క్షమించాలంటే పరలోక రాజ్యంలో ఉండేటువంటి సభ్యుడు ఎన్నిసార్లైనా క్షమించాలి. చూడండి, కనుక అవధులు లేనటువంటి క్షమ కావాలి అనే విషయాన్ని గురించి ప్రభువారు తెలియపరుస్తున్నారు. కనుక ఆ మాటను తెలియపరుస్తూ దాన్ని బలపరచటానికి, దానికి ఆధారంగా ఉండడానికి చెప్పబడినటువంటి ఉపమానంగా ఈ ఉపమానాన్ని కొనసాగిస్తూ వచ్చారు. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఈ యొక్క మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనములో, మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని యెడల పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును. కనుక మీరు పొందబోయేటటువంటి తీర్పు మీరు ఇచ్చేటువంటి తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. క్షమాగుణం అనేటువంటిది మీరు చూపించేటటువంటి క్షమాగుణాన్ని బట్టి మీరు పొందబోయేటటువంటి క్షమాగుణం అనేటువంటిది ఉంటుంది అనే విషయాన్ని గురించి తెలియపరిచారు. అయితే ఈ విషయాన్ని గురించి జాగ్రత్తగా మనం గమనించినట్లయితే మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా దేవునికి రుణస్థులమై ఉన్నాం. ప్రతి ఒక్కరం కూడా ఇదే అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చూస్తున్నప్పుడు ఏమనున్నది అంటే, కావున పరలోక రాజ్యము తన దాసుని యొద్ద లెక్క చూసుకుని గోరిన యొక్క రాజును పోలి ఉన్నది. ప్రతి వారు కూడా లెక్క అప్పగించవలసినటువంటి వారం. దేహంతో జరిగించినటువంటి క్రియలు అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం అందరం కూడా లెక్క అప్పగించుకోవాలి. కనుక లెక్క అప్పగించుకోవాల్సినటువంటి దాసులను పోలి ఉన్నాం. పరలోకపు తండ్రికి మన యొక్క లెక్కను అప్పగించుకోవాలి. రోమీయులకు రాయబడిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చూసినట్లయితే మరి యొక్క మాటను మనం చూస్తాం. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాం. అంటే ప్రతి వారు కూడా రుణస్థులై ఉన్నారు, దేవునికి రుణస్థులుగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఈ యొక్క ఉపమానం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూస్తూ, అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని చూచి వాని భార్యను పిల్లలను వాని కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవాలని ఆజ్ఞాపించెను. కనుక ఈ ఉపమానంలో చూసినటువంటి వ్యక్తి దగ్గర అప్పు తీర్చటానికి ఏమీ లేదు, అప్పు తీర్చలేనటువంటి పరిస్థితి. కనుక మానవుడైనటువంటి వాడు దేవుని సన్నిధిలో తన పాపభారమును తీర్చలేనటువంటి పరిస్థితి. కనుక తను చేసేటటువంటి మరి ఆ పాపము నిమిత్తము పరిహారముగా చేయటానికి ఈ భూమి మీద ఏమీ లేదు. పుణ్యకార్యాలు లేకపోతే దాన ధర్మాలు తన తనలో ఉన్నటువంటి కనీసం ఒక్క పాపాన్ని కూడా తీయలేవు. అలాగని పోనీ ఆ పాపానికి నేను శిక్ష అనుభవిస్తాను, నన్ను శిక్షించండి అంటే దేవుని యొక్క సన్నిధిలో ఆ నరకంలోంచి ఆ నరకంలో తోసివేయబడినప్పుడు ఆ నరకంలో అనేక తరాల వరకు అందులో ఉంటున్నప్పటికీ కూడా ఆ పాపానికి సంబంధించినటువంటి శిక్ష పరిహారం కానటువంటిది. అంటే ఒక మాటలో చెప్పాలంటే మానవుడు తన పాపభారానికి పరిహారము చెల్లించలేనటువంటి వాడు, తన స్వశక్తి చేత తన పరిహారము చెల్లించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అయితే ఈ ఉపమానంలో మనం చూస్తున్నప్పుడు ముప్పై ఐదో వచనంలో రాజు కనికరపడి, కనుక అతని యొక్క రుణములు ఏ విధంగా క్షమించబడ్డాయి అన్నట్లయితే కనికరము వలన క్షమించబడ్డాయి. మనం చూస్తూ ఉంటాం, మనం అందరము కూడా మనం చేసేటటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాల వలన మనం ఏమి కూడా మరి మన యొక్క పాప భారాన్ని తీసుకోలేదు. కానీ మనము అతిశయించటానికి వీలు లేకుండా దేవుడిచ్చినటువంటి కనికరము వలన మాత్రమే మనం కనికరింపబడి రక్షణ పొందాం. కనుక దేవుడు తన కృపచేత కనికరము చేత మనల్ని ఆదరించలేనట్లయితే మనకి ఈనాడు భూమి మీద రక్షణ లేదు. దేవుని సన్నిధిలో మానవులైనటువంటి వారు మనము నిలవటానికి యోగ్యత లేనటువంటి వారు. కనుక ప్రియులారా, జాగ్రత్తగా గమనించినట్లయితే మనము కనికరము చేత, కృప చేత, విశ్వాసము ద్వారా రక్షణ పొంది ఉన్నాం. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తాం, కనుక ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ కనికరము ద్వారా కనికరింపబడినటువంటి మనము ఈ కనికరాన్ని మరొకరికి చూపించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం చూసినట్లయితే, మనుషులు అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములు క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమించకపోయిన ఎడల మీ తండ్రి మీ అపరాధములను క్షమించడు. కనుక ఇప్పుడు చూసాం, మన పరలోకపు తండ్రి మనలను క్షమించారు. అపరాధముల చేత పాపముల చేత చచ్చినటువంటి మనలను ఆయన కనికరము చొప్పున మనల్ని క్షమించారు. కనుక మన పాప భారాలను క్షమించటం అంటే నోటి మాటతో క్షమించలేదు, కానీ మనం పడవలసినటువంటి శిక్షను నీతిమంతుడైనటువంటి క్రీస్తు కొయ్యమానుపై మరి శ్రమపడి సిలువ వేయబడి శ్రమనంతా కూడా అనుభవించి చనిపోయి తిరిగి లేచి జయించారు. కనుక నీ మీద నా మీద ఉన్నటువంటి పాపభారము శాపమంతా కూడా ఆ పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు మీద పడింది. క్రీస్తు ఎంతగా శ్రమపడ్డారో మనం చూసాం. కనుక దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ శ్రమను మరి మనం ఏ విధంగా తీసుకుంటున్నామని అన్నట్లయితే అది కేవలము కనికరం. కనుక ఆయన నిజానికి పోల్చినట్లయితే శిక్ష అనుభవించవలసినటువంటి పరిస్థితి లేదు. కానీ దేవుని చట్టము, దేవుని న్యాయము, పాపానికి శిక్ష అనేటువంటిది మరణం ఉంది గనక ఆ మరణం అనేటువంటిది తథ్యం. ఎవరైనా చనిపోవాలి. ఎవరు చనిపోవాలి? పాపం చేసినటువంటి వారు. కానీ మరి భూమి మీద ఉన్నటువంటి సమస్త కోటాను కోట్ల ప్రజల పక్షంగా నీతిమంతుడైనటువంటి క్రీస్తు రక్తము చిందించారు. కనుక మరి అలాంటి క్షమను పొందుకున్నటువంటి మనము ఎదుటివారిని క్షమించటంలో ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాం ఒకసారి ఆలోచన చేస్తామా? పరలోక రాజ్య సభ్యులుగా మరి దేవుని సంఘ సభ్యులుగా ఉన్నటువంటి మనము ఏ విధమైనటువంటి మరి ఆ యొక్క క్షమాపణ బుద్ధిని కలిగి ఉన్నామని ఆలోచన చేద్దాం. ఎందుకంటే మనము ప్రతి ఒక్కరము కూడా క్షమాపణ పొందుకుని ఉన్నాం. ప్రభువు మన నిమిత్తము సిలువేయబడి సమాధి చేయబడి తిరిగి లేచారు, శ్రమ పొందారు. కనుక మనందరి పక్షంగా ఆయన మరి శ్రమను అనుభవించారు. కారణం ఏంటి అన్నట్లయితే ఆయన కృపను చూపించారు. కనుక ఆయన ఇచ్చినటువంటి క్షమాపణ కనుక నిజానికి భూమి మీద మానవుడు దేవుని ఉగ్రతను చూసినట్లయితే ఏ మానవుడు కూడా బ్రతకలేడు. కానీ కృపా కనికరముల వలన మాత్రమే మనం బ్రతుకుతున్నాం. మరి అలాంటప్పుడు మనం ఎవరైనా క్షమిస్తున్నామా? మన ఇంట్లో వారిని, మన స్నేహితులను, మన బంధుమిత్రులను, ఇరుగు పొరుగు వారును ఏదైనా మాట అంటే ఎంతగానో కోపం వచ్చేస్తుంది. ఏమైనా చేసేయాలనేటువంటి కక్ష. ఈరోజు పేపర్లో చూస్తూ ఉంటాం, చిన్న చిన్న కారణాలను బట్టి ఏదో ఐదు రూపాయలు పది రూపాయలట, లేకపోతే ఏదో చిన్న చిన్న వస్తువుల గురించి కోపతాపాలకు లోనయ్యి ప్రాణాలు తీసేసుకుంటున్నారట. ఎంత భయంకరమైన విషయమో చూడండి. చిన్న చిన్న మాటల గురించి పెద్ద పెద్ద గొడవలు, ప్రాణాలు తీసుకుంటున్నారు, కుటుంబాలు విడిపోతున్నాయి, విభేదాలు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు, కోర్టుకు వెళ్ళిపోతారు. చిన్న చిన్న కారణాలు. వీటన్నిటికీ కారణం ఎక్కడుందని మూలం వెతికినట్లయితే తప్పు కాదు, కానీ క్షమించే గుణం లేకపోవటం కదండి, రాజీపడి స్వభావం లేకపోవటం. అది గృహం కావచ్చు, సంఘం కావచ్చు, నువ్వు పనిచేసే ప్రాంతం కావచ్చు, ఎక్కడైనప్పటికీ కూడా ఒక్కొక్క వ్యక్తి అన్నటువంటి మాటను ఒక్కొక్క వ్యక్తి తమ హృదయాల్లో కాంక్రీట్లాగా పెట్టేసుకుంటారు, ఎట్టి పరిస్థితుల్లో తొలగించరు. కానీ క్షమ అనేటువంటిది ఏం నేర్పిస్తుందయ్యా అన్నట్లయితే ఆ యొక్క మాట యొక్క, ఆ క్రియ యొక్క శేషాన్ని నీ హృదయంలో ఉంచనివ్వదు. కనుక అలాంటి క్షమాగుణాన్ని అలవాటు చేసుకోమని ప్రభువారు చెప్పేటువంటి ఉపమానంగా మనకు కనిపిస్తుంది. రోమీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో దేవుని ఎరగినటువంటి వారు, దేవుని కలిగినటువంటి వారు చేసేటటువంటి క్రియలను గురించి చెప్తూ ముప్పై ఒకటో వచనంలో మాట తప్పువారును అనురాగరహితులను నిర్ధను నిర్దయులు నైరి. అంటే చూడండి, అనురాగరహితులు, వారిలో అనురాగము ప్రేమ అనేటువంటివి లేదు. వారు నిర్దయులు, దయ చూపించినటువంటి వారు, ఏ మాత్రం కనికరం చూపించరు. వారికి బాధ కలిగిందన్నట్లయితే ఆ బాధను కక్ష సాధిస్తారు. మాట ద్వారా గాని క్రియ ద్వారా గాని వీరికి నొప్పి తగిలితే ఆ నొప్పికి తగినటువంటి పర్యవసానం ఎదుటివారు భరించవలసినటువంటిదే. ఆ కక్షను ఏ విధంగా అయినా సరే తీర్చుకుంటారు. వారిని నలుగులో పెట్టి తప్పు అనిపించటమో, నలుగురిలో పడి వారిని నాలుగు మాటలు అనిపించేలాగా చేయడమో, సిగ్గుపరిపించటమో, లేకపోతే వారికి నష్టం కలిగించటమో, దేనికైనా సరే వెనకాడినటువంటి వారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి దుష్ట స్వభావం మనలో ఎవరి దగ్గరైనా ఉందేమో వాక్యం ద్వారా పరిశీలన చేసుకుందాం. ఎవరైనా మనకు హాని తలపెట్టినప్పుడు, ఎవరైనా మనల్ని ఒక మాట అన్నప్పుడు ఆ మాటను క్షమించకుండా మన హృదయాల్లో పెట్టుకుని ఏ విధంగానైనా సరే నష్టాన్ని కలిగించేటటువంటి ఆలోచన కలిగినటువంటి వారు నిర్దయులు, దయలేనటువంటి వారు ఈరోజు మనలో ఉన్నారు. దేవుని వాక్యాన్ని చదువుకునేటువంటి వారిలో ఉన్నారు, దేవుని సంఘాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు, బోధకులైనటువంటి వారు ఉన్నారు, దయలేనటువంటి వారిగా ఉన్నారు. ఇంకా దయలేనటువంటి కారణం చేత నువ్వు దేవుని మనస్సు నేను తెలుసుకున్నావు, క్రీస్తు ప్రభు నుంచి ఏం నేర్చుకున్నావు, పరలోక రాజ్య సభ్యుడిగా ఉండడానికి ఉండేటువంటి అర్హత నీకుందా? కనుక అలాంటి అర్హత, దయలేనటువంటి గుణం నీలో ఉన్నట్లయితే, క్షమాగుణం నీలో లేనట్లయితే నువ్వు దేవుని రాజ్య సభ్యుడిగా లేవు. నువ్వు లోకంలో ఉన్నట్టుగా చెప్పుకుంటున్నావేమో కానీ దేవుడైతే నిన్ను అంగీకరించుడు. కనుక గమనించండి, దీనికి గొప్ప మాదిరిగా ప్రభువే కనపరిచారు. కనుక ప్రభు చేసినటువంటి ఆ మహాబలియాగంలో ఆయన క్షమాపణ ఏంటో మనకు చూపించారు. కనుక క్షమాపణ అనేటువంటిది పొందుకున్నటువంటి నీవు క్షమాపణ చూపించకపోతే మరలా తీర్పులో నువ్వు ఆ క్షమాపణ పొందుకోలేవు. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనంలో, యాకోబు పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనాన్ని చూసినట్లయితే, కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పును పొందును, కనికరము తీర్పుని మించి అతిశయపడుము. కనుక కనికరం లేనటువంటి తీర్పును ఇస్తున్నావేమో, మరలా నువ్వు తీర్పుని ఎదుర్కోవాలి, జాగ్రత్త. కనుక అవకాశం ఉంది కదా అని చెప్పి కనికరము లేనటువంటి తీర్పు నువ్వు ఇచ్చినట్లయితే కనికరము లేని తీర్పును పొందుకుంటావు, జాగ్రత్త. వాక్యము నిన్ను హెచ్చరిస్తుంది. కనికరం కలిగి ఉండాలని, దయ కలిగి ఉండాలని, క్షమాగుణం కలిగి ఉండాలనేటువంటి విషయాలను జీవవాక్యం నీకు బోధిస్తుంది.
ఈ క్షమించే గుణాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే చాలా మందిలో ఈ క్షమించే గుణం లేకపోవటం అనేటువంటిది ఈర్ష, కక్ష, కపటంతో నిండి ఉంటూ అలాంటి స్వభావాన్ని మాలో మేము అభివృద్ధి చేసుకోలేకపోతున్నాం అనే విచారం కలిగినటువంటి వారు కూడా ఉంటారు. ఊరికనే కోపం వచ్చేస్తుందండి, జరిగిన మాటను జరిగిన సందర్భాన్ని నేను మర్చిపోలేకపోతున్నాను, ద్వేషం అనేటువంటిది నేను మర్చిపోదామన్నా సరే నాలో రకరకాలైనటువంటి ఆలోచనలు కలగచేస్తుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు. కనుక దయచేసి గమనించండి, అలాంటి సమస్యను అధిగమించటానికి దేవుని వాక్యము ఎంతగానో మనకు సహకరిస్తుంది. మానవ మాతృలుగా చాలాసార్లు ఇలాంటి కఠినమైనటువంటి జటిన మానసిక సమస్యలను అధిగమించటానికి మానవ మాతృలుగా మన శక్తి సరిపోనటువంటిది. అయితే దేవుడిచ్చే సహాయం ద్వారా ఇలాంటి వాటిని జయించవచ్చని వాక్యం మనకు తెలియపరుస్తుంది. చూడండి, ఇలాంటి స్వభావం అభివృద్ధి పొందాలి అన్నట్లయితే మొదటిగా క్రీస్తు కలిగినటువంటి మనస్సును మనం కలిగి ఉండాలి. క్రీస్తును గూర్చినటువంటి చక్కని మరి సమాచారం మనం తెలుసుకోవాలి. అది ఎక్కడ దొరుకుతుందంటే వాక్యపు జ్ఞానంలో దొరుకుతుంది. వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించటం వలన ఇలాంటి స్వభావాన్ని మార్చుకోవచ్చు. మన ఎఫెసీయులకు రాయబడినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనాన్ని మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తు యందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకోవాలి. కనుక ఎవరినైనా మనం క్షమించాలి అని ఆలోచన చేసినప్పుడు మన మనసు వెంటనే మనల్ని అడుగుతూ ఉంటది, ఏంటి అంత అపకారం చేసినటువంటి వాడిని, అంత నష్టపరిచినటువంటి వాడిని, అంత మాట అన్నటువంటి వాడిని నువ్వు ఎలా వదిలేస్తావు శిక్షించకుండా? ఖచ్చితంగా నువ్వు శిక్షించవలసిందే అని నీ యొక్క మనసు నీకు మరలా తెలియపరుస్తూ ఉంటది. కానీ అప్పుడు నువ్వు సరిపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటయ్యా అన్నట్లయితే, క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మనం కూడా క్షమాపణ పొందుకున్నాం. నిజానికి మనం చేసినటువంటి పాపము, మనం చేసినటువంటి క్రియలు, మనం జీవించినటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని బట్టి దేవుడు తీర్పు తీర్చినట్లయితే ఏ క్షణాన్నైనా సరే మనం నశించిపోవలసినటువంటి వారం. అయినప్పటికీ ఆయన యొక్క దీర్ఘశాంతము చేత మనం ఈ భూమి మీద జీవిస్తున్నాం, చలిస్తున్నాం. కనుక మనం క్షమాపణ పొందుకునేటువంటి మనము ఎదుటివారిని ఎందుకు క్షమించకూడదు? మన పాపాలతో పోల్చుకున్నట్లయితే, మనం దేవుడికి చేసిన అన్యాయంతో పోల్చుకున్నట్లయితే, ఆయన అంతగా ప్రేమించినప్పటికీ, అంతగా కృప చూపిస్తున్నప్పటికీ, ఎన్నోసార్లు ఆయన మాటను ధిక్కరించి ఆయన మాటను లెక్క చేయకుండా విచ్చలవిడిగా స్వేచ్ఛానుసారంగా జీవించేటటువంటి మనము ఆయన యొక్క మరి చేసినటువంటి ఆ మహాబలియాగాన్ని కూడా పక్కన పెట్టి లెక్కలేనితనంగా మనం ఉండేటువంటి మనము ఎవరో ఒక మాట అంటే పడలేమా? జాగ్రత్త గమనించండి. అయినా దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. అనేక సార్లు నువ్వు మాట తప్పిపోయినా, అనేక సార్లు నీ విశ్వాసం తప్పిపోయినా, అనేక సార్లు దేవుని మాటను పెడచెవిని పెట్టినా, అనేక సార్లు ఆయన ఎంతగానో బాధ పెట్టినా, అనేక సార్లు ఆయన ఇకను బాహాటంగా మరలా మరలా సిలువ వేస్తున్నప్పటికీ కూడా ఆయనని క్షమిస్తున్నారే, క్షమాపణ పొందుకున్నావే. మరి ఇంత క్షమాపణ పొందుకున్నటువంటి నీవు నీ సహోదరుడో, నీ స నీ యొక్క గృహంలో ఉన్నటువంటి వారు ఒక మాట అంటే పడలేవా? కనుక జాగ్రత్తగా గమనించండి. ఇలాంటి స్వభావము క్రీస్తు యేసు ద్వారా దేవుడు మనల్ని క్షమించారు అనేటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడైతే నువ్వు పోల్చుకుంటున్నావో అప్పుడు ఎదుటి వ్యక్తిని నువ్వు క్షమించగలవు. అంతేగాని నువ్వు పొందినటువంటి క్షమాపణ ఆలోచన లేకుండా ఎదుటి వ్యక్తిని క్షమించాలంటే సాధ్యమయ్యేటటువంటి పని కాదు. ఇంకా చూసినట్లయితే కొలస్సీలకు రాయబడిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. కొలస్సీలకు రాయబడిన పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వచనం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. కనుక ఎవరైనా నీకు హాని చేశారని నువ్వు అనుకున్నట్లయితే వారిని క్షమించు. ఎలా క్షమించాలి? నీ స్వదా స్వయంగా నువ్వు క్షమించటం కాదు, ప్రభువు నిన్ను క్షమించులాగునా. ప్రభు నిన్ను ఎలాగైతే క్షమిస్తున్నాడో, ఈ రోజుకి ఏ అపరాధం చేసినా పాపం చేసినా నిన్ను ఇకను క్షమిస్తున్నాడో, అలాగే నీ యొక్క సహోదరుని నువ్వు క్షమించవలసినటువంటి అవసరం ఉంది అని వాక్యం తెలియపరుస్తుంది. కనుక జాగ్రత్తగా గమనించండి. క్రీస్తుకు కలిగిన మనసు నువ్వు కలిగినట్లయితే నువ్వు క్షమిస్తావు. నువ్వు వ్యక్తిత్వాన్ని బట్టి నీ ఒక్కడిగా ఆలోచన చేసినట్లయితే నువ్వు క్షమించలేవు. కనుక నువ్వు పొందినటువంటి క్షమాపణ నువ్వు తెలుసుకున్నట్లయితే ఎదుటి వ్యక్తిని క్షమించగలిగినటువంటి జ్ఞానం నీకు వస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే క్షమ మర్చిపోవుట అనే విషయాన్ని గురించి మనం అధికంగా దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రయత్నించాలి. కనుక మన హృదయానికి తగిలిన గాయాలు కావచ్చు, మనకు కలిగిన నష్టాలు కావచ్చు, ఆ విషయాలన్నింటినీ కూడా దేవుని సన్నిధిలో మర్చిపోవలసిన వారిగా పరలోక రాజ్య సభ్యులుగా మనం ఉంటున్నాం. కనుక పరలోక రాజ్యంలో ఉండేటువంటి వారి వ్యక్తిత్వాన్ని గురించి మరి ప్రభువారు తెలియపరిచినటువంటి ఈ ఉపమానాన్ని చూస్తున్నప్పుడు మనము మన జీవితాల్లో పగ, కక్షం అనేటువంటి వాటిని వదిలిపెట్టి సంతోష సమాధానాలతో ఉండాలి. మనకు అపకారం చేసినప్పటికీ వారిని క్షమించే స్వభావం కావాలి. యోసేపు జీవితంలో మనం చూసినప్పుడు ఆదికాండం నలభై ఒకటో అధ్యాయంలో యోసేపు తన అన్నలు ఎంతగానో హింసించారు, ఆయన తోశారు, చంపేవే చంపివేయాలని ప్రయత్నించి గోతులో తోసేవారు. కానీ అయినప్పటికీ ఆయన మరి తర్వాత కాలంలో మరి దూరదేశంలో అమ్మివేశారు, కుటుంబానికి తండ్రికి మరి దూరం చేశారు, కష్టపడేటువంటి పరిస్థితులు కల్పించారు. అయినప్పటికీ సమయం వచ్చినప్పుడు వారి అన్నల్ని క్షమించాడు. వారి అన్నలు ఏడుస్తున్నప్పటికీ కూడా వారిని ఓదార్చేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు యోసేపు. ఇది దేవుని సంబంధమైనటువంటి మనస్సు. దేవుని మనసు కలిగినటువంటి బిడ్డలు ఎదుటి వారిని క్షమిస్తారు, ప్రేమిస్తారు తప్పించి కక్ష అనేటువంటిది లేనటువంటిది. ఫిలిప్పీయులకు రాయబడినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నారని తలంచుకొనక అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. కనుక వెనుకున్నటువంటి వాటిని వదిలేస్తున్నాను. ఎప్పుడో జరిగిన విషయాలను, ఎప్పుడో జరిగినటువంటి వాటిని నేను ఇంకా తలపోసుకోవాల్సిన పని లేదు. జరగవలసినటువంటి క్రియలను గురించి నేను ఆలోచిస్తున్నాను, ముందున్నటువంటి విషయాలను గురించి నేను ఆలోచన చేస్తున్నాను. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఇదిగో ఈ యొక్క ప్రభు యొక్క ఉపమానాన్ని బట్టి మనము ఎంతో జ్ఞానాన్ని పొందుకుంటున్నాం. మన జీవితాల్లో ఎవరినైనా ద్వేషించినా, ఎవరి మీదైనా కోపంగా ఉంటున్నప్పుడైతే మర్చిపోదాం. ఎందుకన్నట్లయితే వారు నిజానికి మనకి అపకారమే చేశారు, మనకి నష్టమే చేశారు. అయినప్పటికీ మనం క్షమిస్తున్నాం. ఎందుకంటే మనం పరలోకపు దేవుని క్షమాపణ అనేటువంటిది పొందుకున్నాం. ఆయన ఉగ్రత నుంచి విడుదల పొందాం. ఇంత గొప్ప ధన్యత కలుగ చేసినటువంటి దేవునికి మనం ఏమి ఇవ్వగలం? కనుక తోటి సహోదరుని మరి క్షమించేటటువంటి గుణం కలిగి ఉండాలని ప్రభు నేర్పిస్తున్నారు. ఆ క్షమాపణ అనేటువంటిది అవధుల్లేనటువంటిదిగా ఉండాలి. చాలా మంది ఒకటి రెండు సార్లు క్షమించి మరలా అంటూ ఉంటారు, నేను ఎన్నిసార్లు అన్ని క్షమించను, ఇక నేను క్షమించలేను అని మాటను అంటారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు క్షమించాలి, నువ్వు క్షమించటానికే ఉన్నావు. క్షమాపణ అనేటువంటిది దేవుని స్వభావం. కనుక దేవుని బిడ్డగా ఉన్నటువంటి నీవు నీ తండ్రి స్వభావాన్ని నీవు అలవర్చుకోవాలి. నీ తండ్రి ఏ రీతిగా క్షమిస్తున్నారో మరి ఆ యొక్క బిడ్డగా ఉన్నటువంటి నీవు కూడా క్షమాపణ అనేటువంటిది నేర్చుకుని అనేకులకు మాదిరిగా ఉండాలి. కనుక పరలోక రాజ్యంలో ఉండేటువంటి స్వభావాన్ని, గుణలక్షణాలను మనకి నేర్పించటానికి మరి పరిశుద్ధుడైనటువంటి ప్రభు ఈ యొక్క చక్కని ఉపమానాన్ని తెలియపరిచారు. ఈ ఉపమానం ద్వారా క్షమాపణ అనేటువంటిది అభ్యాసం చేయాలని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన.